ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. రేపు భీష్మాష్టమి కాబట్టి రేపటి రోజున ఈ చిన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నట్లయితే చాలా అద్భుతంగా కాలం అనేది కలిసి వస్తుంది. ఎందుకంటే పితృదేవతల ఆశీర్వాదం లేని వారు రేపటి రోజున ఈ మంత్రం చెప్పుకుంటూ మీ పితృదేవతల ఆశీర్వాదం కూడా తీసుకోవచ్చు. మరి ఈరోజు నేను చెప్పబోయే భీష్మాష్టమి గురించి, అలాగే పూజ ఏ విధంగా చేసుకోవాలి, Bhishma ని యొక్క తత్వం గురించి తెలుసుకోండి. అలాగే ఆ మంత్రాన్ని ఏ విధంగా జపించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమి అంటారు. ఈ రోజునే Bhishma పితామహుడు మోక్ష ప్రాప్తిని పొందిన పర్వదినమని పురోహితులు చెబుతారు. భీష్మాష్టమి రోజున Bhishma డికి తర్పణం సమర్పిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అలాంటి భీష్మాష్టమి రోజున ఏం చేయాలి, ఏం చేస్తే మోక్షం కలుగుతుందో తెలుసుకుందాం. నలభై ఆరు రోజుల పాటు అంపశయ్య మీద ఉన్న కురువృద్ధుడు ఈ రోజున భీష్మాష్టమి తన ఇష్టం ప్రకారం ప్రాణాలను వదిలాడు. సాధారణంగా తండ్రి బతికి ఉన్నవారు తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కారు. కానీ Bhishma తర్పణం విషయంలో ఆ నియమాన్ని పాటించారు. అంతటి ప్రత్యేక స్థానం Bhishma డికి ఉంది. అలాంటి మహిమాన్వితమైన రోజున సూర్యోదయమునకు ముందే ఐదు గంటలకు లేచి పూజా మందిరం, ఇంటిని శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. తలంటు స్నానం చేసి తెలుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసుకోవాలి. ఇక పూజ ఏ విధంగా చేయాలంటే, పూజకు విష్ణుమూర్తి ఫోటోను పసుపు కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించుకోవచ్చు. నైవేద్యం కోసం పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చ పళ్ళు సిద్ధం చేసుకోవాలి. ముందుగా విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు, విష్ణు పురాణం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు పూజ చేసుకోవచ్చు. పూజకు అనంతరం ఆవు నేతితో పంచహారతి ఇవ్వాలి. దీపారాధనకు తామర ఒత్తులు వాడాలి. ఇంకా దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరము, సత్యనారాయణ వ్రతము, బ్రహ్మోత్సవ దర్శనం, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం ద్వారా శుభ ఫలితాలనేవి చేకూరుతాయి. ఆ రోజున విష్ణు సహస్రనామ స్తోత్రం, విష్ణు పురాణం, సత్యనారాయణ వ్రత పుస్తకాలను సన్నిహితులకు తాంబూలంతో ఇవ్వాలని పురోహితులు చెబుతున్నారు. ఇంత చేయకపోయినా మీరు సింపుల్గా మామూలంగా బుధవారం నాడు ఏ విధంగా పూజించుకుంటారో ఆ విధంగా పూజించుకుని శ్రీమన్నారాయణుడి మంత్రాన్ని జపించుకోవచ్చు. లేదు అంటే సింపుల్గా నారాయణుడి అష్టోత్తరం కానీ శ్రీ మహావిష్ణువు సహస్రనామాలు కానీ చెప్పుకోండి. Bhishma తత్వం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Bhishma పితామహుడికి సంతానం లేకపోయినా మరణించాక ఈనాటికి పితృతర్పణాలు అందుతూనే ఉన్నాయట. అంతటి మహత్తరమైన వ్యక్తిగా భారత కథలో నిలిచిపోయిన మహోన్నతుడు Bhishma పితామహుడు. ఈయనకు ఇంత మహత్యం సిద్ధించడానికి ఆయన గుణశీలలే ప్రధాన కారణమంట. మహాతపస్వి అయిన Bhishma పితృభక్తికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శౌర్య సంపదకు ఓ గొప్ప ఉదాహరణ. అంతేకాదు, ఈయన అపారమైన శా శాస్త్ర విజ్ఞానాన్ని, ధర్మతత్వాన్ని, పరమాత్మతత్వాన్ని కూడా చక్కగా అవగతం చేసుకున్నాడు. Bhishmuనిలోని భగవత తత్వాన్ని గ్రహించిన కృష్ణుడు ఈయన ఎంతగానో ప్రశంసించాడు. అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ భగవానుడి ప్రోత్సాహంతోనే సాక్షాత్తు ధర్మదేవత తనయుడే ఆయన ధర్మరాజుకు గొప్ప జ్ఞానాన్ని ప్రబోధించాడు. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, మోక్ష ధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, స్త్రీ ధర్మాలు, దాన ధర్మాలు ఇలాంటి ఎన్నెన్నో ధర్మాలను గురించి ధర్మరాజుకు ఉన్న ధర్మ సందేహాలన్నింటినీ తీర్చి చక్కటి సమాధానాలు ఇచ్చాడు Bhishma. చక్కటి కథల రూపంలో వినగానే ఎవరైనా సరే అర్థం చేసుకోగల తీరులో అవన్నీ మహాభారతం శాంతి అనుశాసనిక పర్వాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఆ కథలను ధర్మరాజుకు చెబుతున్న సమయంలో వ్యాసుడు అలాంటి గొప్ప గొప్ప ఋషులు కూడా మంత్రముగ్ధులైనట్లు వింటూ ఉండేవారు. కృష్ణతత్వాన్ని బాగా అవగతం చేసుకున్నవాడు కనుకనే కృష్ణుని గొప్పతనాన్ని గురించి దుర్యోధనుడికి సైతం చెప్పగలిగాడు. రాజసూయ యాగ సమయంలో అగ్రతాంబూలం ఎవరికివ్వాలా అని సందేహం కలిగినప్పుడు అక్కడున్న వారిలో దీనికి అర్హుడు ఒక్క కృష్ణుడే అని నిర్ద్వంద్వంగా అందరికీ తెలియజేశాడు Bhishma. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిని రక్షించేందుకు చక్రాయుధంతో తన మీదకు కృష్ణుడు పరిగెత్తుకొస్తున్న ఆయనను ఎదిరించక ఆయన చేతిలో మరణించే భాగ్యం కోసం ఎదురు చూశాడు Bhishma. అన్నింటినీ మించి భీష్మాచార్యుడు ఆనాడు ధర్మరాజుకు ఉపదేశించిన విష్ణు సహస్రనామాలు ఈనాటికి ప్రజల నాలుకల మీద నానుతూనే ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలకు భాష్యాన్ని రాసినట్టుగానే ఈ విష్ణు సహస్రనామాలకు కూడా విశేష భాష్యం చెప్పారు. అంతటి మహత్తరమైన భగవత్ శక్తి దాగి ఉన్న విష్ణు సహస్రనామాలను చెప్పడం ఒక్కటి చాలు. Bhishma మహత్యాన్ని గురించి తెలుసుకోవడానికి Bhishma పితామహుడు ఇలా భక్తి, జ్ఞాన తదితరాలలో గొప్ప కృషి చేసినందువల్లనే ఈనాటికి అందరికీ ఆయన మార్గదర్శకుడిగా నిలుస్తున్నాడు. మరి ఈరోజు రాత్రి పడుకునే ముందు ఇంత గొప్ప వ్యక్తిగత మనం విన్న తర్వాత రేపు మనకు తోచిన విధంగా, మన మనసుకి నచ్చిన విధంగా ఆ నామాన్ని పలుకుతూ Bhishma తలుచుకుంటూ అలాగే శ్రీమన్నారాయణ్ణి ఆరాధిస్తే తప్పకుండా మనకున్న సమస్యలు తొలగిపోతాయని నా నమ్మకం. మీకు నచ్చితే తప్పకుండా చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి షేర్ చేసి చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.